సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, ఈ బిగ్ అప్డేట్ మీకోసం. దానికంటే ముందు హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది Suman TV. ఈరోజు హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే Suman TV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers అలాగే డిస్కౌంట్స్ అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకు ఒక గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇప్పుడు ఆ బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు దీపావళి పండుగ ముందే ప్రకటించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్యోగులకు డబుల్ ధమాకా శుభవార్త ఒకటి అందించారు. కరువు భత్యం డిఏ పెంచుతున్నట్లు కీలక ప్రకటన చేశారు. ఉండవల్లిలోని తన నివాసంలో ఉద్యోగ సంఘాల నేతలు, మంత్రులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సమావేశం తర్వాత సీఎం ఈ వివరాలు మీడియాకు వెల్లడించారు. పెంచిన డిఏని నవంబర్ ఒకటవ తేదీ నుంచి ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. ఇది ఉద్యోగులకు నిజంగా దీపావళి బొనాంజా వార్తనే చెప్పాలి. ఈ డిఏ పెంపు నిర్ణయంతో ప్రభుత్వంపై ప్రతి నెల సుమారు నూట అరవై కోట్ల రూపాయల అదనపు ఆర్థిక భారం పడుతుందని చంద్రబాబు తెలిపారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర అభివృద్ధిలో ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర చాలా కీలకమని ఆయన కొనియాడారు. అందుకే ఉద్యోగుల సంక్షేమానికి తమ ప్రభుత్వం ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. ఉద్యోగులంతా సంతోషంగా దీపావళి జరుపుకోవాలి అని ఆకాంక్షించారు. డిఏ పెంపు మాత్రమే కాకుండా ఈ సమావేశంలో మరికొన్ని కీలకమైనటువంటి అంశాల మీద కూడా ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుంది. పోలీసు సిబ్బందికి సంబంధించిన ఈఎల్ బకాయిల విడుదలకు ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. మొదటి విడతగా నూట ఐదు కోట్లను వెంటనే విడుదల చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. మిగిలిన మొత్తాన్ని కూడా జనవరిలో చెల్లిస్తామని చెప్పారు. అలాగే ఆర్టీసీ ఉద్యోగులు ఎప్పటి నుంచో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. సింగిల్ ప్రమోషన్ను కూడా దీపావళి కంటే ముందే పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి ఒక ప్రకటనలో తెలియజేశారు. ఉద్యోగుల ఆరోగ్యానికి సంబంధించిన వ్యవస్థలను కూడా అరవై రోజుల్లో క్రమబద్ధీకరిస్తామని హామీ ఇచ్చారు ఆయన. ఇక అత్యంత కీలకమైన సిపిఎస్ రద్దు, పిఆర్సీ అమలు ఇలాంటి అంశాలపై కూడా త్వరలోనే చర్చించి పరిష్కరిస్తామని ఆయన భరోసా ఇచ్చారు. ఈ విషయాల్లో ఎలాంటి దాపరికం లేకుండా పారదర్శకంగా వ్యవహరిస్తామని, గతం పాలకులు ఏ విధంగా అయితే మిమ్మల్ని మోసం చేశారో, మోసగించారో, ఇబ్బంది పెట్టారో వాటన్నింటినీ కూడా ఇలాంటి ఈ ప్రభుత్వంలో ఉండదు. తూచా తప్పకుండా అత్యంత పారదర్శకంగా, నమ్మకంగా ఈ ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఉంటుందని చెప్పి వాళ్ళలో ఒక భరోసా కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగ సంఘాలకు ఈ హామీ అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. సంపద సృష్టిలో రాష్ట్రం దేశంలోనే రెండో స్థానంలో నిలవటం పట్ల ముఖ్యమంత్రి సంతోషం వ్యక్తం చేశారు. ఉద్యోగుల సహకారంతో రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిర్ణయాలపై ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. మొత్తానికి ఏపీ ఉద్యోగులకు ఇది దీపావళి ముందే వచ్చిన ఒక పెద్ద పండుగ అని చెప్పి ఉద్యోగులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో భేటీలో మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ప్రభుత్వం నుంచి ఇంత గొప్ప భరోసా వస్తుందని చెప్పి మేము అనుకోలేదు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము అడిగినటువంటి ప్రతి విషయాన్ని, మేము చెప్పినటువంటి ప్రతి సమస్యని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళారు. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. డిఏ విషయంలో కావచ్చు, మా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఉద్యోగులు చెప్పుకున్నటువంటి ప్రతి మాటని సావధానంగా విని పరిష్కారం అయ్యే విధంగా ఒక మంచి భరోసా కల్పించే విధంగా ఆయన మాట్లాడారు. చాలా సంతోషం. గతంలో ఎప్పుడూ కూడా ఇంత మంచి వాతావరణంలో సమావేశాలు జరగలేదు. కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఉద్యోగుల పట్ల ఇంత సానుకూలత వ్యక్తం చేస్తూ నిర్ణయాలు తీసుకున్నారంటూ వారందరూ కూడా ముఖ్యమంత్రికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పిన పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులకు రెండు రోజుల ముందే పండగ వచ్చిందని చెప్తా ఉన్నారు ఉద్యోగ సంఘాల నేతలు.
ఈ డిఏ నెలవారీగా వన్ సిక్స్టీ క్రోర్స్ అవుతుంది. అది ఫస్ట్ ఫేజ్, అది క్లియర్ చేస్తాం. అదే సమయంలో ఇంకొక పక్క టీచర్స్ వీళ్ళందరూ ఉన్నారు, ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం. ఎర్న్ లీవ్ కూడా పోలీసులకు మాత్రం ఒక వన్ ఇన్స్టాల్మెంట్ క్లియర్ చేస్తాం. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే సగం నూట ఐదు కోట్లు నవంబర్లో ఇచ్చి నూట ఐదు కోట్లు జనవరిలో ఇస్తాం. ఇది కూడా క్లియర్ చేస్తాం. రెండోది, వీళ్ళు హెల్త్ దీనికి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో ఇన్సూరెన్స్ కూడా పోయారని చెప్పారు. ఒక సిక్స్టీ డేస్లో ఇదే క్యాబినెట్ పనిచేస్తూ సిక్స్టీ డేస్ లోపల సిస్టమ్స్ అన్ని స్ట్రీమ్ లైన్ చేసి మెరుగైన విధానం తీసుకొచ్చి ఏ ఎంప్లాయీ కూడా ఇబ్బంది లేకుండా రియల్ టైంలో హెల్త్ బాగాలేనప్పుడు క్లియర్ చేసుకునే విధంగా దానికి కూడా తీసుకొస్తాం.